మూర్ఖులైన వ్యక్తులతో ఎప్పుడూ వాదించవద్దు, ఎందుకంటే అలా చేయటం ద్వారా మనం మన సమయాన్ని వృధా చేసుకుంటాం. మీకు గౌరవం దక్కని చోట మీరు ఒక్క క్షణం కూడా ఉండకండి. ప్రతి వ్యక్తి కష్టపడి తన గమ్యాన్ని చేరుకోవాలనుకుంటాడు. ఈ క్రమంలో అతన్ని ఓడించడానికి ఎంతోమంది శత్రువులు అడ్డుపడుతుంటారు. పువ్వుల సువాసన గాలి వీచే దిశలో మాత్రమే వ్యాపిస్తుంది, కానీ ఒక మనిషి మంచితనం నలువైపులా వ్యాపిస్తుంది. నీ రహస్యాలను ఎవరితోనూ పంచుకోకు, అది నిన్ను సర్వనాశనం చేస్తుంది. ఇదే అతిపెద్ద గురుమంత్రం. పాముకు కొరల్లో, ఈగకు నోటిలో, తేలుకు కొండెంలో మాత్రమే విషం ఉంటుంది, కానీ ఒక దుర్మార్గుడికి వంటి నిండా విషమే. గతం గురించి చింతించకూడదు, భవిష్యత్తు గురించి ఆందోళన చెందకూడదు. వివేచన ఉన్న పురుషుడు ప్రస్తుతంతో మాత్రమే వ్యవహరిస్తాడు. ఒక ఎండిపోయిన చెట్టు మంట పెడితే అడవి మొత్తాన్ని కాల్చేస్తుంది. అలాగే ఒక దుష్ట కుమారుడు కుటుంబం మొత్తాన్ని నాశనం చేస్తాడు. శత్రువులోనైనా మంచి గుణాలు ఉంటే ప్రశంసించాలి. ఎందుకు ఈ పని చేస్తున్నాను? దీనివల్ల ఫలితం ఏమిటి? ఈ పనిలో విజయం సాధించగలను? ఈ మూడు ప్రశ్నలు వేసుకోకుండా ఏ పని మొదలు పెట్టవద్దు. నీవు విజయం సాధిస్తే నీ శ్రేయోభిలాషులకు నువ్వేంటో తెలుస్తుంది. ఒకవేళ అపజయం పొందితే నీ శ్రేయోభిలాషులు ఎవరో నీకు తెలుస్తుంది. ఒకసారి బట్టలు మాసిపోతే మనిషి ఎక్కడైనా కూర్చోవడానికి సిద్ధపడతాడు. అలాగే నడత చెడిందంటే ఎలాంటి పనులు చేయడానికైనా మనిషి సందేహించడు. ఒక వ్యక్తిని త్వరగా అర్థం చేసుకున్నా పర్వాలేదు, కానీ త్వరగా అపార్థం మాత్రం చేసుకోవద్దు. ఆహారం, నీరు, మంచి మాటలు ఈ మూడే భూమి మీద ఉన్న అద్భుతమైన ఆణిముత్యాలు. నీ లక్ష్యం సరైనదైతే దాన్ని చేరే మార్గం ఖచ్చితంగా నీ ముందే ఉంటుంది. సరిగ్గా ప్రయత్నించి చూడు, విజయం నీ సొంతమవుతుంది. ఏ దేశంలోనైనా మేధావులు, నేరస్తులు, దేశద్రోహులు అసహనంతో ఉన్నారంటే ఆ దేశంలో రాజు సరైన పనులే అమలు చేస్తున్నాడని అర్థం. ఆపదలో కూడా స్నేహంగా ఉన్నవాడే నిజమైన మిత్రుడు. మిత్రులను సంపాదించడం చేత బలం చేకూరుతుంది. వేరే వారి తప్పుల నుండి పాఠాలు నేర్చుకో, ఎందుకంటే అన్నిటిని నీ సొంత అనుభవంతో నేర్చుకోవడానికి నీకు నీ జీవితకాలం సరిపోదు. చదువు ఆప్తమిత్రువు. చదువుకున్న వ్యక్తిని ప్రతి చోట గౌరవిస్తారు. చదువు ముందు అందం, యవ్వనం బలాదురే. భయం దగ్గరికి వచ్చిన వెంటనే దాడి చేసి నాశనం చేసేయి. తన లక్ష్యాలు నిర్ణయించలేని వాడు గెలవలేడు. అన్యాయంగా కూడబెట్టిన సంపాదన ఖచ్చితంగా నశిస్తుంది. నీ ముందు ముద్దుగా మాట్లాడి నీ వెనక నిన్ను నాశనం చేయడానికి ప్రయత్నించేవాడిని నిర్మూలించు, ఎందుకంటే వాడు పైన పాలతో కింద విషంతో నిండిన కాడ లాంటివాడు.